మాలిన్యమును తొలగించుకునగలిగేటటువంటి యోగ్యత కలుగుతుంది. ఆ భక్తి అనేటటువంటి యొక్క ధర్మం పట్ల దృష్టి మనది లేకపోయి మనము మనలోనున్నటువంటి మాలిన్యాన్ని తొలగించుకునాలనేటటువంటి తాపత్రయము మనకు రాకపోతే మనం ఎంతకాలం ఉన్నా ఆ అంతర్యామిలోనున్నటువంటి అంధకారం ఏదైతే ఉంటుందో, మనమెవరము, మనదేది, మనమంటే ఎవరు అనేటటువంటి ఎరుకను సాక్షాత్కరించుకోలేనటువంటి అజ్ఞానము సంభవమవుతూ జ్ఞానము కప్పుపడి పరము చూడలేనటువంటి ప్రకృతి జీవనానికే ఆదర్శకులమయ్యి ఈ సంతోషమే నిత్యమనేటటువంటి సద్బుద్ధిని సమపుచ్చుకునేటటువంటి యోగాన్ని గ్రహించగలిగేటటువంటి యోగత మనకెప్పుడు కలుగుతుందో ఒకసారి బహిర్గత నేత్రాలతో ఎన్నో చూడగలుగుతున్నాం. కానీ అంతర్గత జ్ఞాననేత్రం ద్వారా తమం తాను చూసుకునగలిగేటటువంటి యోగత ఎప్పుడు ఏర్పడుతుందో అప్పుడు పరమ సంతోషం దిక్కు ప్రయాణించగలిగేటటువంటి యోగత వస్తుంది. అప్పటి వరకు మనం ఎంత చేసినా వ్యర్థమయ్యిందే చేస్తున్నాం, కానీ పరము చేరబడేటటువంటి యొక్క ధర్మాన్ని మాత్రం చేయడం లేదు అనేటటువంటి ధర్మము మనగా మనం ప్రశ్న వేసుకొని మనలో మనగా చూడగలిగేటటువంటి లక్షణాన్ని పొందేదాకా విలక్షణము అనేటటువంటి ధర్మాన్ని గ్రహించలేము. ఆత్మబాంధవుల్లారా, సకల సంపదలను కూడబెట్టవచ్చు, సకల సమూహాన్ని గ్రహించవచ్చు, ఇంకెన్నిటినో చేయవచ్చు మనం. కానీ అన్నీ శూన్యమే అనేటటువంటి సత్యము మన శాస్త్రం చెప్తున్నటువంటి ధర్మం, మన పురాణాలు చెప్తున్నటువంటి యొక్క విధి విధానంలో నుండేటటువంటి యొక్క సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి విధమేమిటి కదా అనంటే, విధాతగా నువ్వే లేని వెడల ఇవన్నీ వ్యర్థమైనయే కదా అంటుంది మన శాస్త్రం. నీవెప్పుడైతే ఉంటావో సకలం ఉన్నట్టే, నీవే లేని వెడల ఇవన్నీ శూన్యమే, సంసారము శూన్యమే, మనం చేస్తున్నది శూన్యమే, మనది అనుకున్నది శూన్యమే అని మన పెద్దల యొక్క నిర్ణయం, మన పురాణం యొక్క ధర్మం. కాబట్టి ఈ ధర్మాన్ని కాపాడుకున్నాలే అనేటటువంటి యోచన ధర్మం మనకెప్పుడు ఏర్పడుతుందో అప్పుడు సంతోషం అంటే ఏంటిది అనేటటువంటి దాన్ని గ్రహించగలిగేటటువంటి యోగ్యత మనకు వస్తుంది. మనం అనుకుంటున్నాం నిత్యం సంతోషంగా లేమా అని చాలామంది అనుకుంటున్నాం. నిజంగా దేన్ని గూర్చి సంతోషపడుతున్నామో ఒకసారి మనమందరం యోచించాలి. బహిర్గతంలో కనిపిస్తున్నటువంటి అంద సౌందర్యమా, కళాభోగమా? మరి ఏంటి మనం చూస్తున్న సంతోషాన్ని గ్రహించడానికి కావలసినటువంటి లక్షణం ఏమిటి అనేటటువంటి ధర్మాన్ని ఒక్కసారి పరమాత్ముడు ఎరుపు తెలుపు నలుపు అనేటటువంటి బీజములో మెరుపు అనేటటువంటిది పెట్టాడు. దాని ద్వారా కనపరిచిందంతా కూడా సత్యమే అంటుందా మనస్సు అనేటటువంటి ధర్మాన్ని మనం అందరం తెలుసుకోవాల్సింది. ఆత్మబాంధవులారా, అంతర్యామిని ఒక్కసారి కళ్ళు తెరిచి, ఏ పరమేశ్వర, నిత్యము నేను చేయబడుతున్నటువంటి కృత్యము దేనికి సంబంధించబడింది? ప్రకృతి సిద్ధమైనటువంటి యొక్క ధర్మానికి సంబంధించబడిందే తప్ప పరమును చేరడానికి సంబంధమైనటువంటిదా పరమాత్మ అనేటటువంటి ప్రశ్న ఎవరికి వారిగా మనమందరం వేసుకోవాలి. పరమును చేర్చగలిగేటటువంటి యోగతను కల్పించుకొని జీవుడు అనేటటువంటి వాడు జీవాత్మలోనికి ప్రవేశించబడి పరమాత్మ స్వరూపాన్ని గ్రహించబడేటటువంటి పరిపక్వత కలిగిన హృదయముతో తనను తాను కుశలాన్ని పొందేటటువంటి ఒక తరుణాన్ని గ్రహించగలిగేటటువంటి యోగమును ఏ సమయంలో పొంది దాని వలన నిశ్చలమైన తేజస్సంపన్నంగా, నిర్మలమైన హృదయంగా, నిష్కామత్వంగా, పరమ పూజితంగా, పరమానందంగా, పరిపూర్ణమైన విశ్వాసంగా మనము మనలో కుశలాన్ని పొందుతున్నామా లేదా అనేటటువంటి సత్యాన్ని మనం ఎప్పుడు తెలుసుకోబడతామో అప్పుడు ఆనందము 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 అనేటటువంటి యొక్క భావతేజాన్ని గ్రహించగలిగేటటువంటి భాగ్యాన్ని మానవ జన్మం ఎత్తిన తర్వాత మనలో మనం ఆనందాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తే ఆనందం వస్తుంది. లేదా కనపరిచిన భోగభాగ్యాలను ఏవైతే భ్రమిస్తూ అవే నిత్యం అనేటటువంటి భ్రాంతి లోపల మనం మునిగితూ మనమనే సత్యాన్ని మనములు పొందక, మనలో ఆనందాన్ని గోలక మనము వ్యర్థమైనటువంటి యొక్క ప్రవర్తనలను ఉపయోగించుకొని ఇదే ఆనందము అనేటటువంటి యొక్క భ్రమ లోపల పడితే మనిషి ఎప్పుడూ ఆనందాన్ని పొందలేడు, పొందినట్టు ఎప్పుడు ఉండదు. ఎందుకు ఉండదు అంటే 7 సముద్రాలు ఎంత గొప్పయో, కన్నుతో కనపెట్టబడినటువంటి యొక్క ధర్మాన్ని గ్రహించబడేటటువంటి యొక్క విధి విధానాన్ని లెక్కిస్తే కంటికి కూడా తరముగానటువంటి సముద్రాలు 7 ఉన్నాయి. ఆ 7 సముద్రాల కంటే గొప్పైన సముద్రం ఏది అంటే సంసారం అనేటటువంటి సముద్రం ఒకటే. ఈ సంసారం అనేటటువంటి సముద్రంలో పడి నావలేక తలవలలాడుతున్నటువంటి మన తనవును ఒక్కసారి పరీక్ష పెట్టి గ్రహింపబడేటటువంటి ధర్మాన్ని లెక్కిస్తే నేను నావ వేసిన సముద్రములో అనేటటువంటి సత్యాన్ని గ్రహిస్తే సంసారం అనేటటువంటి దాన్ని దాటించగలిగేటటువంటి సద్గుణ సంపన్నాన్ని గ్రహించగలిగేటటువంటి యోగత మనం పొందితే ఆ నావ మీద మనం వెళ్ళిపోతే సంసారంలోకి వెళ్ళి కూడా ఆనందాన్ని తీసుకోవచ్చు అనేటటువంటి సత్భావన. ఆత్మ బాంధవులారా, పరమ సంతోషమును గ్రహించేటటువంటి యొక్క లక్షణాన్ని పొందడానికి మానవాత్మకే సంబంధేశము తప్ప క్రిమి కీటక మృగజాతులకన్నిటికి కూడా పరమాత్మ జన్మతో ఫలితాన్ని ఇచ్చాడు తప్ప మనకి ఇవ్వలేదు. కాబట్టి మన జన్మతో, మానవ జన్మతో పవిత్రమైనటువంటి యొక్క ప్రసాదాన్ని పొందాలనేటటువంటి యోచన మనకెంతకాలం అయితే రాలేకపోతుందో అంతకాలం మనం వ్యర్థమయ్యిందే అనేటటువంటి సత్యాన్ని మనగా మనం ప్రశ్న వేసుకోవచ్చు. వ్యర్థమయ్యిన దాని గురించి నేను ఎంత కష్టపడుతున్నాను, ఉదయం లేచి నుండి రాత్రి పడుకునే వరకు మతి మరుపు వచ్చినంత వరకు కృషి చేస్తున్నానే, ఆ కుశలానికి నేను అర్హుణ్ణి కాకపోవడం వలన నా జన్మ వ్యర్థమయ్యిందే కదా అనేటటువంటి సత్యము ఎప్పుడు మనం తెలుసుకోగలుగుతామో అసత్యమును పోడగొట్టి సత్యాన్ని తేలికపరిచి ఆ ప్రకాశములో నిమిడిపోయేటటువంటి పరిపూర్ణత మనం పొందిన వాళ్ళమైతే ఎప్పుడూ పరమాత్మ మన అంతరాత్మనే పరమాత్మ అనేటటువంటి సత్యాన్ని తెలుసుకోవచ్చు. ఆత్మ బాంధవులారా, నేను ఎన్నో రకాల సుఖాన్ని పొందుతున్నాను అని చాలామంది అనుకుంటున్నాం. ఏదయ్యా సుఖము మానవ జన్మం ఎత్తిన తర్వాత ఏమైనా సుఖము అనేటటువంటి భావానికి మూలం ఏమైనా మన దగ్గర ఉందా? ఉంటే మనము పరమ సంతోషులమే. కానీ మూలము లేనటువంటి దాని గురించి తాపత్రయపడుతున్నటువంటి లక్షణం ఏదైతే ఉంటుందో అది సంతోషం కాదు.
మూలముండి తాపత్రయపడుతున్న తపన అనేటటువంటి తన అంతర్యామిలో నుండేటటువంటి సత్యాన్ని గ్రహించి తపింపబడేటటువంటి మనసు కలిగి మనసును ఆనందపరుస్తూ, మనసా నీవెక్కడ పడితే అక్కడ పరిగెత్తుతున్నావే, ఒక్కసారి స్థిరమయ్యి నాతో గూడుండు అనేటటువంటి ధర్మము అప్పుడప్పుడు మన బుద్ధి మనసును అడుగుతుంది. కానీ మనసు కోతి కంటే హీనమైన గుణమున్నది దానికి అనేటటువంటి శాస్త్రం చెప్తుంది. మనం చెప్పడం కాదు, శాస్త్రం చెప్తుంది అనేటటువంటి తెలివి మనమందరం తెలుసుకోవాలి. నేను ఆజానుభావాన్ని అయిపోయినా 10 మంది పిల్లల కన్నా మనుమలు మనుమరాండ్లను ఎందరియో ఎన్నో కార్యక్రమాలు చేసిన అని చాలామందికి ఉంటుంది. నాకేమన్నా తక్కువ ఉందా? ఒక మిథ్య ఉంది, ఒక మేడ ఉంది, నాకు కావలసినటువంటి రవరత్నాలు, ముత్యాలు, మణిహారాలు, భోగభాగ్యాలు ఎన్నో ఉన్నాయి నా దగ్గర అనేటటువంటి తాపత్రయమే తప్ప తరుణాన్ని గ్రహించగలిగేటటువంటి తపన మనకెంతుంది అని ఒక్కసారి మనకు మనం ప్రశ్న వేసుకోవాలి. మన తాతలు ఏమయ్యిండ్రు, మన బంధువులు ఏమైండ్రు, మన మిత్రులు ఏమైండ్రు, ప్రయాణించిన వారందరూ ఏమి తీసుకెళ్ళిండ్రు? మరి మనం ఇంతకాలం చేసి సమయము, విశ్రాంతి, పరమ సంతోషము, పరమాత్మ చింతన ఇదంతా ఏమి లేకుండా ఆ కూడబెట్టిన దాని వలన చివరికి ఇన్ని కాలాలు మనతో కూడుకున్నటువంటి నవద్వారాల క్షేత్రము ఈ దేహము. ఈ క్షేత్రమును కూడా తీసుకుపోలేనటువంటి ఒక పరిస్థితి మనలో వేరుపడుతున్నటువంటి ధర్మాన్ని మనం అప్పుడప్పుడు గ్రహించవచ్చు. మరి మన ఎంట ఏమొస్తుంది? మనము ఉత్తోత్తమైన లక్షణాన్ని పొందలేదు, చిత్తంలో పరమ సంతోషం లేదు, సత్యం అనేటటువంటి ఎరుకను గోలనే లేదు, అహంకారం అనగనే లేదు, జ్ఞానం అనే జ్యోతిని వెలిగించుకోనే లేదు. అజ్ఞానం అనేటటువంటి మబ్బులో కప్పబడి మశానానికి పోతున్నామే తప్ప మనం ఏం తీసుకుపోతున్నాము అనేటటువంటి సత్యం ఇప్పటి వరకు మనం ప్రశ్న వేసుకున్నామో లేదో. వృద్ధత్వము నుండి వయసు వచ్చి జ్ఞానం పొందే అంత వయసుకున్నటువంటి యొక్క సమయం వరకు అందరం కూడా ప్రశ్న వేసుకోవాలి, ఎవరికి వాళ్ళం మనమందరం ఏం చేస్తున్నామని. భగవంత్ నామ స్మరణ చేయాలనేటటువంటిది పండితోత్తములైనటువంటి పునీతులు, కవీశ్వరులు, యతులు, మునులు, యోగులు, తపస్వీలు అందరూ కూడా ఎన్నో చెప్తున్నారు. అందులో ఒక్క నిమిషమైనా మన మనసు నిలబెట్టినమా అనేటటువంటి సత్యం మనందరికి అవసరం.
మహారాజేమో దుకాణం పెట్టుకున్నాడు, ఈడ కూరగాయలు అమ్ముడు పోతలేవని ఒక మైకు పెట్టి ఇలా చెప్పడం జరుగుతుంది. ఆయన కూరగాయలకు ఎన్ని పుచ్చులు ఉన్నాయో ఏమో అని అనుకుంటున్నామే తప్ప, పుచ్చుల నీడనాడి మనములో నుండబడినటువంటి పురుగులు పట్టిన ఈ వంకాయ ధర్మాన్ని గ్రహించి దాన్ని వండుకొని తినేటటువంటి ప్రయత్నం చేసి దాని వలన పొందబడినటువంటి ఆనందం ద్వారా జీవనాత్మను కల్పింపబడేటటువంటి కారణాన్ని సంపర్తించి ఆ సంపర్త ద్వారా సత్తును గమనించగలిగేటటువంటి సద్గుణాన్ని ఎప్పుడు పొందుతున్నామో అప్పుడు మనం ధన్యులము అనేటటువంటి సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలని నా సమానికులైనటువంటి పురుషులు, మాతృమూర్తులైనటువంటి అమ్మలు, మనమందరం కూడా ఈ సమయం, ఎందుకంటే ఇంకో గంట గంటన్నర అయితే నిద్ర వస్తుంది, ఈయన పనికిరాని దుకాణం పెట్టిండీడా అని కోపం కూడా వస్తుంటుంది. కానీ ఇంత తాపత్రయపడుతూ తన ఉన్నంత వరకు తరుణము లేనటువంటి దానికోసం ఎన్ని రకాల సేవ చేస్తున్నామో దాన్ని చివరికి ఏమంటున్నాడు కదంటే, అయ్యా ఒక జీరో పెట్టినావు, దానికి ఒక్కటి పెడితే 10 అవుతుంది, మరి దానికి 3 జీరోలు పెడితే ఎంత అవుతుంది అనేటటువంటి ఎరుకను సాక్షాత్కరించుకున్న తర్వాత ఆ ఒక్కటి తీసేస్తే ఈ జీరోల జీవితం ఏమిటి అనేటటువంటి సత్యము మనం అందరం కూడా కళ్ళు తెరిచి చూసుకునేటటువంటి యోచన మనందరికి కలిగితే పవిత్రమైనటువంటి యొక్క ప్రసాదాన్ని పొందిన వాళ్ళం అవుతాము. పరమ సంతోషం దిక్కు ప్రయాణమైనటువంటి యొక్క యోగాన్ని పొందగలిగేటటువంటి పునీతులమైతాం. నేను నా అంతర్యామిలో నేను చేస్తలేనా? చేస్తే నీ నడకలోనే పరమ సంతోషం ఉంటుంది, నీ భాషలోనే పవిత్రమైన లక్షణం ఉంటుంది, నీ భావతేజ సంపన్నంలోనే పరమానందం కలగగలిగేటటువంటి యోగత ఏర్పడుతుంది. ఆత్మబాంధవులారా, స్థిరమైన పరమానందాన్ని పొందేటటువంటి ప్రయత్నము ఎవరికి వారిగా మనమందరం చేసుకుని ధన్య జీవితాన్ని పొందాలనేటటువంటి దానికోసమే మాన్యులందరూ కూడా సామాన్యులుగా ఉండి మాన్యులయ్యి మనకందరికీ ఆ మార్గదర్శనాన్ని తెలిపినటువంటి పెద్దలకందరికీ వారి పాదపాదాలకు శరణాగతుడయ్యేటటువంటి జీవనాన్ని గడపగలిగేటటువంటి యోగం మనందరికీ రావాలని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. బంధువులారా, దాసుడు అంటే ఎవడు? దొంగనా?
సో మానవ జన్మతో కూడుకున్నటువంటి వాడే కదా దాసి. చాలామంది నేను రాజును, రాజీర్తము చేయగలిగేటటువంటి వాడిని అనుకుంటున్నాడు. కానీ శాస్త్రములో ధర్మం చెప్తుంది ఎవడు అంటే గొప్పవాడు దాసియే మాత్రం గొప్పవాడు అంటున్నారు. కానీ మనకు దాసోహం ఉందా? అంతర్యామిని ఒక్కసారి పరీక్ష చేయండి. దాసోహం అంటే అది ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది? సర్వాంగములకన్నిటికీ, ఎందుకంటే పృథివీ, జలము, అగ్ని, ఆయువు, ఆకాశము వీటిలో కూడుకున్నటువంటి యొక్క విధి విధానాన్ని గ్రహించితే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం ఇన్ని కూడా తమతో కూడుకున్నటువంటి యొక్క ధర్మానికి అంకితమైనటువంటి యొక్క లక్షణాన్ని ఆ పరమేశ్వరుడు ప్రకృతిలోనికి ప్రవేశించేటప్పటికీ మాతృగర్భములో ఈ ప్రసాదాన్ని మనకు ప్రసాదించి ఈ ప్రసాదములోనున్నటువంటి సత్యాన్ని గ్రహించడానికి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనే జ్ఞానమును ప్రకాశింపబడేటటువంటి ధర్మాన్ని కల్పన చేసి పంపించిన దాంట్లో ఇన్నిటిని వాడుకుంటున్నామే కానీ జ్ఞానం ద్వారా స్థానంలోనున్న పరమాత్మను గ్రహించగలిగేటటువంటి పరిపూర్ణత మనం ఎక్కడ సంపాదించుకుంటున్నామో ఆ సంపద మన దగ్గర ఏమన్నా ఉందేమో లేదో అని అడుగుతున్నాను. ఆత్మ బాంధవులారా, ఈ ధనమంతా ఇక్కడి వరకే పరిమితము. ఈ ఆస్తి సంపదలన్నీ కూడా ఇక్కడి వరకే పరిమితము. మనవారు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడి వరకే పరిమితము. మరి అక్కడి వరకు పోవలసినటువంటి పరిమితమైనటువంటి యొక్క ధర్మము జ్ఞానం ద్వారా ఒక్క భాగాన్ని తెలుసుకునేటటువంటి లక్షణాన్ని పొందడానికి హృదయాన్ని తేలికపరిచేటటువంటి లక్షణం ఉంచుకొని పరమ సంతోషం ద్వారా భజనలో మనమందరం కూడా కూడి హరినామ స్మరణ దీనికుండా విధి విధానాలన్నింటినీ మర్చిపోయి ఆ స్మరణలో ఎప్పుడైతే నీలమైతామో అప్పుడు ఆనందం అనే పుష్పం వికసిస్తుంది. ఆత్మరాముడు పరమాత్మ అయిపోతాడు. అట్టి పరమ సంతోషం దిక్కు ప్రయాణించేటటువంటి ధర్మాన్ని గ్రహించే ప్రయత్నం చేస్తే ధన్యులమైపోతాం. ఎందుకంటే పొద్దంతా కష్టపడి పొద్దు మీకు వచ్చిన తర్వాత ఏం కావాలి మనకు? ఆ అలుపు తీరాలంటే కొంచెం మందు కావాలి. ఆ మందు వేసుకున్న తర్వాత ఏమవుతుంది కదంటే దేహం అంతా మత్తెక్కుతుంది కాబట్టి మతి మరుపు వస్తుంది, అంతే తప్ప దానివల్ల ఆనందం అయితే పొందలేం. మరి ఏది ఆనందాన్ని పొందగలిగింది అంటే పరమేశ్వరుని యొక్క నామ సంకీర్తనలో, పరమ సంతోషం అనేటటువంటి గుర్తింపులో, పరిపూర్ణమైన విశ్వాసంలో, పరమ పూజితమైనటువంటి లక్షణంలో మనమందరం కూడా కలియకమయ్యి ఆ కారణాన్ని గ్రహించగలిగేటటువంటి యోగాన్ని పొందితే ఆ ఆనందము ఎడతెగనటువంటి విధంగా ఉంటుంది. చివరికి జీవుడు ప్రయాణించేటప్పుడు కూడా ఆ పరమేశ్వరుని యొక్క చరణారవిందముల యందు లగ్నమయ్యి అక్కడనే స్థిరమయ్యి ఉంటుంది అనేటటువంటి దాన్నే మోక్షము అంటారు. అటువంటి మోక్షాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ నా వాణికి శ్రీరంగవరంలో ఉండేటటువంటి చిన్న పెద్దలందరూ కూడా ఈ పరమ సంతోషం దిక్కు ప్రయాణించాలనేటటువంటి ధర్మం కోసమే ఈ ఆశ్రమం ఎందుకు నిర్ణయించుకున్నారో, ఏ కారణంగా నిర్ణయించుకున్నారో కానీ ఆశ్రమంలో ఉండే ధర్మం ఎటువంటిది కాబట్టి ఆసీనుడైన గురుదేవుని యొక్క కృపకు పాత్రులమయ్యేటటువంటి యొక్క ప్రయత్నం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఆ సద్గురుమూర్తి అయిన మదనానంద సరస్వతి స్వామి వారి యొక్క పాదార బిందువులకు నమస్కరిస్తూ పరమ సంతోషాన్ని గోలేటటువంటి యొక్క భక్తి మా భక్తులకు అందరికీ ఇవ్వమని గురుదేవుని నిత్యము అడుగుతున్న ప్రసాదం అదొక్కటే. ఎందుకంటే చాలామంది వంట ఇవాళ కొబ్బరికాయలు తెచ్చినాము, కొడతాము, దీపాలు పెట్టినాము, దీపాలు ముట్టిస్తాము, స్వామికి అభిషేకం చేస్తాము, మేము ఇవన్నీ పెట్టినాము, పైసలు గీసలు అన్నీ జమ చేసుకున్నాము, స్వామికి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చినాము, స్వామి ఇక పూజ చేయాలి. పూజ అంటే ఏమిటో ఒకసారి మనం అందరం తెలుసుకోవాలి. అయితే పూజ అన్నదే జీరో. పూజిత లక్షణాలకు ఆధారమైనటువంటి యొక్క లక్షణం ఏదైతే ఉంటుందో ఆయనకు ఏం కావాలంటే, అయ్యా నీ నుండి మనోపుష్పం కావాలి, నువ్వు లేనివాడిగా నాకు ప్రసాదించమనేటటువంటి యొక్క ధర్మమే ఆశ్రమ యొక్క ఆస్థానము. నీవు నేను లేను, నీవే నా సర్వము అనేటటువంటి సత్తు సద్గుణ సంపన్నులకు రావాలనేటటువంటి ధర్మమే ధర్మం అయ్యిందని చెప్పుకుంటూ నా వాణికి విరామమిస్తాను. జై బలో సద్గురునాథ భగవానికి జై.